అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టాపిక్ మన బయోక్లాకే మన వయస్సును నిర్ణయిస్తుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు ఉదయం నాలుగు గంటలకు ఐదు గంటలకు అలారం పెట్టుకొని లేస్తుంటాం. అప్పుడప్పుడు మనకు తెలియకుండానే మన బాడీ అలారం మోగక ముందే అదే టైంకు మనం లేస్తూనే ఉంటాం. ఇదంతా మనకు అప్పుడప్పుడు జరిగిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఎప్పుడూ మనం అలారం ఇలాంటివి వాటి మీద ఆధారపడకుండా మన బయో క్లాక్ మీద ఆధారపడితే మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటాం, మానసిక వేదనకు గురి కాకుండా ఉంటాం. చాలామంది వాళ్ళ బయోక్లాక్ని ఏంటి, నలభై యాభై సంవత్సరాల నుంచే నాకు రోగాలు వస్తాయి, ఎనభై తొమ్మిది తొంభై సంవత్సరాల లోపే నేను చనిపోతానని బయోక్లాక్ను ఆల్రెడీ నిర్ణయించి పెట్టుకుంటాడు. ఇది చాలా తప్పు. మీకు తెలుసా, చైనా జపాన్ దేశంలో వాళ్ళ మినిమం అండ్ మ్యాక్సిమం వయస్సు నూట ఇరవై సంవత్సరాలు. వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ ఆహార నియమాలు, వాళ్ళ యొక్క ఇతర అలవాట్లన్నీ దానికి అనుగుణంగా వాళ్ళు ఆ బయో క్లాక్ను బట్టి వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఉంటుంది. మనమేమో నలభై యాభై ఏళ్లకు మనకు రోగాలు వస్తాయి కాబట్టి మేము ఇక్కడి నుంచి జాగ్రత్త పడాలి, ఎనభై తొమ్మిది సంవత్సరాల కల్లా నేను చనిపోతాను అనే ఒక ధోరణిలో పోతూ ఉంటారు. అట్లా కాకుండా మనం మొదలే మాకేమి కాదు, యాభై అరవై సంవత్సరాల నుంచి నేను ధ్యానంలో వెళ్ళాలి, నాకు ఎటువంటి రోగం రాదు, నేను నూట ఇరవై సంవత్సరాల వరకు బ్రతకగలను అనే ఒక కాన్ఫిడెన్స్ను పెంచుకొని ఆ విధమైన బయోక్లాక్ను ఏర్పాటు చేసుకుంటే మనం ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండవచ్చు, ఎటువంటి భయాందోళనకు లోను కాకుండా అవ్వచ్చు. ఇటు దా ఇటువంటి దానికి ముఖ్యంగా మనం చేయవలసిన కొన్ని మరి పనులు ఉన్నాయి. ఒకటి ధ్యానం. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేసుకుంటూ మన బయోక్లాక్ను కూడా ఆ ధ్యానానికి అలవాటు అయ్యేటట్లుగా చూసుకోవాలి. రెండవది, నేను నూట ఇరవై సంవత్సరాల పైబడి బ్రతుకుతాననే బయోక్లాక్ని ఏర్పాటు చేసుకొని ఉండాలి. అంతే తప్ప నేను నాకు ఈ ఈ సంవత్సరాల్లో రోగాలు వస్తాయి, ఇప్పుడు నేను చనిపోతానని మొదలే ఈ బయోక్లాక్ని ఏర్పాటు చేసుకుంటే మనం ఎవరు ఏం చేయలేము. అంతేకాకుండా మనం ఏం తిన్నా కూడా ఆ తిన్న పదార్థాలు నాకు అరిగిపోతాయి, నా బాడీ నా అది అరి అరిగించుకోగలిగే శక్తి ఉంది అనే కాన్ఫిడెన్స్ మనలో ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ ఉండటం వల్ల ఆటోమేటిక్గా మనకు ఎటువంటి అపాయం కలగదు. నేను తిన్నాను, అయ్యో నాకేమైపోతుందో అని ఆలోచనలు ఉంటే నిజంగానే ఏదో ఆలోచనలు దాని ద్వారా మరి గ్యాస్ పెరగటం, ఇతర సమస్యలు అవన్నీ వస్తుంటాయి. కాబట్టి ముఖ్యంగా మన మానసిక స్థితి, మన యొక్క మనోధైర్యం, మన బాడీ క్లాక్ కూడా అదే విధంగా ఉంటే మనకి ఇటువంటివి ఏమీ రాదు. అంతేకాకుండా ఎల్లప్పుడూ మన ఆరోగ్యం బాగుంటుందనే ఆలోచనలతో పాజిటివ్ దృక్పథంతో ఉండాలి. ఎప్పుడు నిత్య యవ్వనంగా ఉండేటట్లు ప్రయత్నం చేయాలి. నేను అరవై ఏళ్ళు అయిపోయింది, నాది ఇంకేముంది, నా నా నేను సీనియర్ సిటిజన్ అయిపోయాను, నా ఆరోగ్యం అంతా మరి బాగాలేదు, ఇంకా కొన్ని రోజులకే నేను ఉంటానో లేదో అనే ధోరణిలో ఉంటే అది నీకు మనోధైర్యాన్ని ఇంకా కోల్పోయేటట్లుగా చేస్తుంది. అట్లా కాకుండా హెయిర్ వైట్ అయినా కూడా బ్లాక్ కలర్ వేసుకొని యువకులతో పోటీపడి అదే విధమైన డ్రెస్సింగ్తోని అదే విధంగా ఉంటూ ఎల్లప్పుడూ మరి చలాకీగా ఉంటూ మరి చురుగ్గా ఉంటూ ఉంటే మీ బాడీ క్లాక్ కూడా మరి నూట ఇరవై ఏళ్ళ వయస్సుకు తగినట్లుగా ఉంటుంది. అంతేకాకుండా మరి ఈ బాడీ క్లాక్ను మనమే దాన్ని అరేంజ్ చేసుకోవాలి. ఆ విధంగా అరేంజ్ చేసుకుంటేనే మనకు ఎటువంటి ఇబ్బందులు కలగవు. ఆరోగ్యంగా వాతావరణం, ఎల్లప్పుడూ హాస్యభరితమైన సినిమాలు చూడటం, హాస్య సన్నివేశాలను చూడటం, బిగ్గరగా నవ్వటం, ధ్యానం, ఎక్సర్సైజ్లు, తర్వాత పోటీతత్వం పెంచుకోవటం, యువకులతోని వాళ్ళ స్థాయిని వారి యొక్క వారితోని పోటీ పడుతూ ఎల్లప్పుడూ మనం ఉంటూ ఉంటే మరి సీనియర్ సిటిజన్సే కానీ వృద్ధులైన వాళ్ళు కూడా వృద్ధులు మేము కాము, యువకులతోని పోటీ పడుతున్నామని వాళ్ళు భావించి మరి వారు తప్పనిసరిగా వా వారి యొక్క బాడీ క్లాక్ను కూడా ఆ విధమైన మార్గాలతో అరేంజ్ చేసుకుంటే నీ ఎప్పుడు వృద్ధాప్యంలో వచ్చామనే బాధ ఉండదు, మంచి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉంటారు. మరి చైనా, జపాన్లో లాగానే నూట ఇరవై సంవత్సరాలు బ్రతకడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో నచ్చితే మరి కామెంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు.